అమ్మా.
గుమాయించేస్తుంది కానీ.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇంకా మార్నింగ్ పాపకి బ్రేక్ఫాస్ట్ చేసి మేము మార్నింగ్ టిఫిన్స్ చేసే వరకు అయితే ఇంట్లో నేను షూట్ చేశానండి. ఈరోజు ఎక్కువ అయితే నేను బయటికే వెళ్ళాను అనమాట. ఇంకా రోజులో చాలాసేపు అయితే బయటే ఉన్నాము. కాకపోతే ఇంకా నేను బయటికి వెళ్ళినప్పుడు వీడియో వీడియోస్ ఏమీ నేను తీయలేదండి, షూట్ చేయలేదు. అందులో కొన్ని షూట్ చేసేవి ఉంటాయి, కొన్ని చేయలేనివి ఉంటాయి. అలాగే కొన్ని అయితే మంచి విషయాలు కూడా అయ్యాయి. కాకపోతే పూర్తిగా కన్ఫర్మ్ అవ్వకుండా ఏవి బయటకైతే రిలీజ్ చేయకూడదు కదండి, ఇంకా అందుకని చెప్పి ఇంకా నేను నార్మల్గా నేను ఇంట్లో ఉన్నప్పుడు తీసిందే మే నేను మీకైతే వీడియో అయితే నేను షేర్ చేసి పెడుతున్నాను. మార్నింగు తినకైతే తెల్లవారు కొంచెం పాలు అయితే నైట్ ఉంటే టీ పెట్టి ఇచ్చానండి. ఈలోపు పిల్లలకైతే ఇదిగోండి పాలు ఇంకా పెరుగు ప్యాకెట్లు పట్టుకొని వచ్చారనమాట. ఇంకా బయటని గచ్చులు అయితే ఈరోజు ఇంకా నాకు పని ఉందని చెప్పి తినైతే వాటర్ అయితే కొట్టేస్తే ఇంకా ముగ్గు అయితే పెట్టొచ్చానండి. ఇంకా వీడియో అది ఏమీ నేను తీయలేదు. ఇదిగోండి పాపకి డాక్టర్ ఇచ్చిన బీ ప్రోటీను పౌడర్ అయితే ఇదండి, ఇదే పాల్లో కలపమన్నారు. అలాగే రోజు ఆరు బాదం పిక్కలు అయితే కంపల్సరిగా ఇమ్మన్నారు పాలతో పాటుని. ఇంకా శుద్ధ ముక్కలు అయితే నిన్న నేను వస్తున్నప్పుడు ఇవి మంగళవారం సంత అవుతుందండి, హాస్పిటల్ నుండి వస్తున్నప్పుడు అవైతే కొన్నాను, అయిపోయాయని చెప్పాను కదా. ఇంకా అంబలు కూడా నేను ప్రిపేర్ చేస్తానండి తనకి. ఇదిగోండి ఇది కొంచెం చల్లారింది అనుకోండి, పాప ఒకవేళ పాపది పని అది అయిపోతున్నా సరే టైం అయిపోతున్నా తనకైతే గబుక్కుని ఇంకా ఈ నిమ్మకాయ అలాగే పెరుగు వేసి కలిపి ఇచ్చి వచ్చని ముందైతే అంబలు చేసి పక్కన పెట్టాను అనమాట. పాలు అయితే మరబెట్టుకుంటున్నానండి. పాపకి పౌడర్ అయితే కలిపేసి ఇస్తున్నానని చెప్పాను కదా. ఇంకా ఈరోజు అయితే సింపుల్గాని ఇంకా మార్నింగు రెండు గుడ్లు అయితే ఆమ్లెట్లు వేసి ఇమ్మనమన్నారు, లేదంటే బాయిల్ చేసైనా ఇమ్మన్నారు అనమాట. ఓన్లీ ఆమ్లెట్ అనుకోండి, ఇంక ఇంటి దగ్గర ఉండేటప్పుడు సాటర్డే సండే అప్పుడైతే ఇవ్వచ్చు. కాకపోతే స్కూల్కి ఆమ్లెట్ వేస్తే మరీ అక్కడికి వెళ్ళేటప్పటికి మెత్తగా అయిపోద్దని చెప్పి నేనైతే బ్రెడ్ ఇందులో యాడ్ చేసి బ్రెడ్ ఆమ్లెట్లు అయితే వేసి పెట్టేస్తున్నానండి. మా పిల్లలకి మా ఆయన గారికి బ్రెడ్ ఆమ్లెట్ చాలా అలవాటు, ఇష్టంగా తింటారండి. ఇంకా అందుకని చెప్పి నేను ఇలా సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూసి మీకు ఒకవేళ నచ్చితే మాత్రం ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఏవైనా సజెషన్స్ ఇవ్వాలంటే తప్పకుండా సజెషన్స్ కూడా నాకు ఇవ్వండి. ఆ కామెంట్స్ అయితే తప్పకుండా పెట్టండి. ఇప్పుడు ఈరోజు మరి ఇంకా నేను చేసుకున్నవి అవన్నీ మీకు షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నేను రెగ్యులర్గా వ్లాగ్ పెడుతున్నాను కాబట్టి నా వ్లాగు లెవెన్ థర్టీ అయ్యేటప్పటికి నా వ్లాగ్ కోసం వెయిట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎందుకంటే చాలామంది అంటే ఒక ఇద్దరైనా ముగ్గురైనా ఒక్కలైనా మన వ్లాగ్ కోసం వెయిట్ చేస్తున్నారు అని అంటే మనం రోజు మనం అట్లీస్ట్ బయటికి వెళ్ళినప్పుడు తీయకపోయినా ఇంట్లో జరిగిందైనా తీసి పెడితే చూస్తారనేసి అండి నా ఉద్దేశం. అందుకనే ఒక్కరి కోసమైనా సరే ఒక్క మనిషి మన వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు అని మనకు అనిపించినా మనం వీడియో అయితే పెట్టడానికి ట్రై చేయాలండి. నా కామెంట్స్లోని రాయకపోయినా సరే నేను కనబడంగానే ఆ రోజు నేను వ్లాగ్ పెట్టలేదనుకోండి, నాకు ఇక్కడ ఇంటి చుట్టుపక్కల ఇద్దరు ముగ్గురు అయితే నన్ను కంపల్సరీగా ఏంటి ఒంట్లో బాగాలేదా, లేకపోతే ఏంటి ఈరోజు వ్లాగ్ పెట్టలేదని అడుగుతారండి నన్ను. అంత మన మన కోసం ఒకరు వెయిట్ చేస్తున్న వాళ్ళ కోసం వీడియో పెట్టాలన్న నా నేనైతే నా ఉద్దేశంతో నేను పెడుతున్నాను. పెట్టడం వల్ల అయితే డబ్బులు వచ్చేస్తున్నాయి కదా, అది కదా ఇది కదా అని అయితే అస్సలు అనకండి. మనకి ఒకటి అలవాటు చేసుకున్న తర్వాత ఇంకా ఆ టైం అయ్యేటప్పటికి పెట్టేస్తే బాగుండు, పెడదాం అనుకున్నాం కదా పెట్టలేదు అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది కదండి. ఇంకా అందుకని నేను చెప్తున్నాను, మనల్ని అభిమానించే వాళ్ళు వంద మంది అయితే ఉండక్కర్లేదండి. ఒక్కరున్నా సరే వాళ్ళు మన వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు, మనం ఈరోజు చేసుకునేది వాళ్ళు చూడాలనుకుంటున్నారు అని మనం పెట్టామనుకోండి, ఆ ఒక్కరు చూడాలనుకునేది వంద మంది వెయిట్ చేసేటట్టు అయితే అవుతుందండి. మనల్ని అలవాటు పడతారనమాట, మన వీడియోల మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే నాకు వచ్చిన వాచ్ అవర్స్ బట్టి నేను చెప్తున్నానండి. ఒక రోజులోనే నాకు నార్మల్గా స్టార్టింగ్లో నాలుగు నుంచి ఐదు గంటలు వాచ్ అవర్స్ వచ్చేవండి. కానీ ఇప్పుడు ఒక్క రోజులోనే నాకు ఒక్కొక్కసారి అయితే ఇరవై గంటలు కూడా వాచ్ టైం వస్తుందండి. మనకి కామెంట్లు పెట్టలేనంత మాత్రాన, మనకి లైకులు కొట్టలేనంత మాత్రాన మన వీడియోని అయితే రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారండి. మన వీడియోని ఫాలో అయ్యి చూడడం వల్లే కదా వాచ్ అవర్స్ వస్తున్నాయి. ఇంకా నాకైతే తెలుస్తుందండి ప్రతిరోజు నాకు వాచ్ అవర్స్ ఎన్ని వచ్చాయో, నేను ఇంకా అది చూసుకొనే నేను వ్లాగ్ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా చిన్న పాపకైతే బ్రెడ్ ఆమ్లెట్ వేసి ఇచ్చానండి. పాప అయితే వెళ్ళిపోయింది, తనకి అంబలది ఇచ్చాను అనమాట. ఇంకా తను వచ్చేలోపు అయితే బయటన గచ్చులు అయితే వాటర్ కొట్టేశారు కదండి, ఇంకా ముగ్గులు అవి పెట్టాను. ఇంకా వెంట వెంటనే అన్నీ షూట్ చేసి తీయడం అయితే అవ్వదండి. బయటికి వెళ్ళేటప్పుడు ప్రతిదీ షూట్ చేయాలంటే నేను ట్రైపాడ్ని ఫోన్ని ఎక్కడికక్కడ సెట్ చేస్తూ తీసేటప్పుడు మనం ఐదు నిమిషాల్లో చేసుకునే పని పా పది నిమిషాల నుంచి పావుగంట పడుతుంది. ఇంకా అక్కడ టైం ఎక్కువైపోద్ది అని చెప్పి నేను జస్ట్ నాకు వీలు మట్ వీలున్న మట్టుకు నాకు ఇంట్లోని జస్ట్ నేను తీసినవి అక్కడక్కడ అయితే ఎంత బిజీగా నేను రెడీ అయ్యి వెళ్తున్నా మీకైతే తీస్తున్నాను. పాప సెవెన్ ట్వంటీకి వెళ్ళిపోయింది కదండి, నేనైతే నైన్ ఓ క్లాక్కి బయలుదేరి ఇంట్లో నుండి వెళ్ళిపోదాం అనుకున్నాను.
ఇంకా తినకు కూడా చెప్తే నేను కూడా మీతో పాటే వస్తాను అనేసి అన్నారనమాట. పాపని నన్ను కూడా దించుతాను అన్నారు. ముందు పెద్ద పాపని తీసుకెళ్దామని అనుకోలేదండి. కాకపోతే పాప ఇంకా మమ్మీ నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను కదా నేను వస్తానంటే ఇంకా పెద్ద పాపను కూడా తీసుకొని బయలుదేరానండి. స్నానం చేసి దీపం అది పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇంకా తినకు చెప్పాను అనమాట, రుబ్బు అయితే ఏమీ వేయలేదు ఈరోజు నైట్కి ఏదైనా రుబ్బుతాను, ఇంకా నిన్న హాస్పిటల్కి వెళ్ళి వచ్చేటప్పటికి లేట్ అయిపోయిందంటే బయట నుండి ఇడ్లీ అయితే తీసుకొని వచ్చారండి. ఇంకా అంబలు తిని తాగిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే ఇద్దరం చేసాము. ఇంకా పాపకు కూడా పాలు అవి కలిపిచ్చాను. టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా తినకైతే నేను మజ్జిగ అయితే కలిపి ఇచ్చానండి ఈరోజు. ఇంకా ఫ్రూట్స్ కానీ ఏమీ కట్ చేయలేదన్నమాట. నేను మామూలుగా అయితే తెల్లవారు బేగా లెగిస్తే తలకు స్నానం అది చేసుకుంటే ఒక గంటలో అలాగ ఆరిపోద్దండి. ఇలాగ టెన్షన్ టెన్షన్గా బయలుదేరేటప్పుడు మనకు ఉక్కపోసేస్తున్నట్టు ఉంటుంది కదా. ఇంక అందుకని నేను స్నానం చేసుకున్న తర్వాత నేను టిఫిన్ తినే వరకు జుత్తు అలా వదిలేసుకుంటే కొంచెం ఆరిపోద్దని వదిలేసుకున్నాను అనమాట. ఇంకా దీపం పెట్టేటప్పుడు అప్పుడు జుత్తు అది ముడేసుకోలేదక్క అలాగైతే ఎవరు ఏమీ అనుకోకండి, కొంచెం హడావిడిగా ఉన్నప్పుడు నేను ఇలా పెట్టేసుకుంటాను అనమాట. కాకపోతే నాకు అన్ని పనులు అయిపోవాలి, ఏ పని వదలకుండా వెళ్ళాలి. ఇంక ఈరోజు బయటికి వెళ్ళే పని ఉంది కదా, ఈ పని స్కిప్ చేసేద్దాం ఆ పని స్కిప్ చేసేద్దాం అని అయితే నేను చేయనండి. రుబ్బు కూడా ఉంటే టిఫిన్ అయితే కూడా పెట్టిద్దును, కాకపోతే రుబ్బు లేదని చెప్పి తను బయట నుండి ఇడ్లీ తెప్పించుకొని ఇంకా తినేసి కొంచెం నడుము నొప్పి వస్తుంది అన్నాను కదండి, ఒక ట్యాబ్లెట్ అయితే వేసుకొని వెళ్ళాను. ఎందుకంటే ఇంకా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా మధ్యాహ్నం నుంచి కూడా ఇంకా రెస్ట్ తీసుకోవడానికి అయితే ఖాళీ లేదండి. నార్మల్గా అయితే పడుకుని పోతాను ఎక్కడికైనా వెళ్ళొస్తే. ఇంక ఈరోజు మళ్ళీ వచ్చిన తర్వాత ఒక టూ థర్టీకి అలాగ మళ్ళీ బయటికి వెళ్ళే పని అయితే ఉంది. ఇంక అందుకని చెప్పి టిఫిన్ తినేసిన తర్వాత ఇదిగోండి బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా పెద్ద పాపను కూడా తీసుకొని మాతో పాటు వెళ్ళామండి. ఇంకా అక్కడికి వెళ్ళిన దగ్గర అయితే నేను వీడియోలు అయితే తీయలేదండి. ఎందుకంటే కొన్ని తీసి అప్లోడ్ చేసేవి ఉంటాయి, కొన్ని చేయలేని కూడా ఉంటాయి కదండి. ఇంక అందుకని చెప్పి నేను కొంతవరకే కొన్ని లిమిట్స్ అయితే పాటించాలి కదండి. ఇంక అందుకని చెప్పి అకేషన్స్ అలాంటివి అయితే నేను షూట్ చేస్తున్నాను, కానీ మిగతావైతే నేను షూట్ చేయలేదన్నమాట. ఇంకా ఇదిగోండి నిన్న నైట్ తీసాను కానీ మార్నింగ్ తీయలేదు కదా, అందుకని చెప్పి ఇదిగోండి వీడియో అయితే చూపిస్తున్నాను. ఇంకా వెళ్ళి అక్కడ మధ్యాహ్నం భోజనం మొత్తం అంతా చేసానండి. చేసిన తర్వాత ఇంకా రిటర్న్లోనైతే వచ్చేటప్పుడు పాపనైతే స్కూల్ నుంచి పికప్ చేసేసుకొని పాపను కూడా తీసుకొని వచ్చామన్నమాట. ఈ ట్రాఫిక్ వల్ల ఒక హాఫ్ అన్ అవర్లో మనం వెళ్ళాల్సింది వన్ అవర్ అయిపోతుందండి. మేము పాప స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పటికి ఈరోజు కొంచెం లేట్ అయితే అయిపోయింది అనమాట. ఇదిగోండి చిన్న పాపను తీసుకొని అయితే వచ్చేస్తున్నాము. ఇంటికి రావంగానే మళ్ళీ నేను బయటికి వెళ్ళే పని అయితే ఉందండి. వెళ్ళడం వెళ్ళడమే మళ్ళీ స్నానం అయితే చేసుకొని ఇంకో దగ్గరికి అయితే బయలుదేరి వెళ్ళాను. ఇంకా అది కూడా నేను షూట్ చేయలేదండి బయటికి వెళ్ళింది ఏంటన్నది.
ఇంకా మా ఇంటికి వెళ్ళే తోవలోనైతే ఇదిగోండి సన్ బీచ్ క్యాంపస్కి వెళ్ళే రూట్ నుంచి మా ఇంటికి చాలా దగ్గర అనమాట. స్కూల్ పిల్లలైతే మా చిన్న పాపల స్కూల్ పిల్లలు ఆటోలో వెళ్తూ ఉంటే వీడియో చేశాను. ఈ బాబు చూడండి ఎంత బాగా హాయ్ చెప్పాడో, ఇలా సరదా అనిపిస్తుంది కదండి ఇలాగా హాయ్ చెప్తే. ఇంక ఇదిగోండి ఇంటికి వెళ్ళిన తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం అది చేసేసుకొని మళ్ళీ ఇంకో చీర అయితే మార్చేసుకొని ఇంకా చిన్న పాపకైతే ఫుడ్ అది పెట్టేసి బయలుదేరి వెళ్తున్నాను అనమాట. నేను వెళ్ళేటప్పటికైతే టూ థర్టీ అయ్యిందండి. తిను కూడా వస్తారు నా, కాకపోతే కాసేపు నేను రెస్ట్ తీసుకుంటాను, ఈలోపు ఒక హాఫ్ అన్ అవర్ అలా అయిన తర్వాత ఫోన్ చేస్తే వస్తానన్నారు. ఇంకా బయటికి వెళ్ళానండి. వెళ్ళి అక్కడ పని అది చూసుకొని వచ్చాను. ఇంకా బయటికి వెళ్ళిన పని అది అయితే కన్ఫర్మ్ అయితే మీతో నేను షేర్ చేస్తానండి. ఇంకా కన్ఫర్మ్ అది అవ్వలేదని నేను వెళ్ళింది అయితే మీకు చెప్పలేదు. శుభవార్తేనండి బయటికి నేను వెళ్ళింది అయితే మాత్రం. ఇంకొచ్చిన తర్వాత నైట్కి అయితే నేను ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు సింపుల్గా రైస్ అయితే పెట్టానండి. మధ్యాహ్నంవి ఇంకా చారు కూర అలాంటివి ఏమీ లేవు కదా, మధ్యాహ్నం నేనేం ప్రిపేర్ చేయలేదు కదా, ఇంకా అందుకని చెప్పి ఇంకా కలుపుకోవడానికి ఇంకా అన్నాటికి సరిపోయేటట్టు అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. గుడ్లు పులుసు అయితే పెట్టేస్తున్నాను. బెండకాయని ఎండినెత్తళ్ళు టమాటీ వేసి పులుసు పెడుతున్నాను. ఇంకా రైస్ కూడా ఒక పక్క పెట్టాను. కాకపోతే ఇంకా నేను ఇది షూట్ చేయలేదండి, ఎందుకంటే ఇంకా గుడ్లు పులుసు నేను చాలాసార్లు పెట్టాను కదా, అందుకని. ప్రియా అయితే వీడియో తీస్తుందండి, అందుకని చెప్పి ప్రియా వైపు అయితే నేను చూపించాను అనమాట. నేను ఈరోజు ఆంటీ మీరు ఏదో ఒకటి మాట్లాడండి అంటే నేను ఈరోజు గుడ్లు పులుసు పెడుతున్నానని చెప్పి వీడియో అయితే తీశాను. కాకపోతే అది తీసేటప్పుడు అది చూసుకోకుండా స్లో మోషన్ పెట్టిందండి. ఇంకా నా మాటలు ఇప్పుడు నేను కొంచెం ఫాస్ట్ చేసి పెట్టడం వల్ల నా మాటలు అయితే తేడా అయిపోతాయి అన్నమాట. ఈ వీడియో మొత్తం స్లో మోషన్ వచ్చింది, దాన్ని కొంచెం నేను స్పీడ్ చేశాను, చేసి పెడుతున్నాను. ఈ వంట చేస్తూ ఈలోపు మొత్తం ప్లాట్ఫామ్ మీద ఉన్న గిన్నెలు మొత్తం అన్నీ సర్దుకొని ఇంకా దేవుడి సామాన్లు అవన్నీ సర్దేసుకుంటున్నాను. ఇదిగోండి చింతపండు లోపు నానబెడుతున్నానంటే అది కూడా చెప్పమంటే జస్ట్ నించొని చెప్తున్నాను అనమాట. ఇంకా అది వచ్చిందంటే వంటగదిలో నా దగ్గరే ఉంటుందండి, అలా మాట్లాడుకొని ఉంటుందన్నమాట. నాకు కూడా అలాగా ఎవరైనా మాట్లాడుతూ ఉంటే నేను వంట చేసేస్తూ ఉంటే నాకు ఈజీ అనిపిస్తుంది. ఇవన్నీ సర్దేసుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఇంకా పెద్ద పని అయితే లేదు. అన్నము కూర అయిపోతే పిల్లలకి పెట్టేసి పడుకోవడమే. బట్టల పనులు కానీ అసలు ఏమీ లేవన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ బాటిల్స్ అవన్నీ కొంచెం అయితే ఉన్నివి అవన్నీ కొంచెం పట్టుకున్నానండి నేను. దేవుడి సామాన్లు అవన్నీ సర్దేసుకున్నాను. సర్దేసుకున్న తర్వాత ఇదిగోండి గుడ్లుని ఎండత్తలు బెండకాయ టమాటీ వేసి ఇలా దగ్గరికి పులుసు అయితే పెట్టాను. ఈ లోపు నేను స్నానం కూడా చేసుకొని వచ్చానండి. పులుసు మొత్తం అంతా స్టవ్ మీద అన్నీ పెట్టుకున్న తర్వాత నేను స్నానంకి వెళ్ళి వచ్చేటప్పటికి పులుసు అయితే కంప్లీట్ అయిపోయింది. బెండకాయలు వేస్తే కొంచెం ఎక్కువసేపు అలాగా మరిగినట్టుగా సిమ్లో పెడితే అవుతుందండి. ఇదిగోండి పప్పు అయితే అట్లకి నానబెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ లెగిసేటప్పటికి మళ్ళీ దోశలు కానీ ఇడ్లీ కానీ ప్రిపేర్ చేయాలి కదా. ఇడ్లీ ఇంకా చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా గ్రైండర్లో వేసి ఓపిక లేదని చెప్పి అట్లకి వేసానండి. ఇది అనుకోండి మిక్సీలో వేసి రుబ్బిసుకోవచ్చు కదా, అందుకనేసి. ఇప్పుడు మొత్తం ఈరోజు వంట మొత్తం అంతా ప్రిపేర్ అయ్యేటప్పటికి నైన్ థర్టీ అయ్యేటప్పటికి మొత్తం పని అంతా అయిపోయిందండి. బయటికి వెళ్ళి వచ్చినా సరే ఇంకా హడావిడి హడావిడిగా పనులు అవి చేసుకున్నట్టయితే అసలు నాకు అనిపించలేదండి. ఎందుకంటే కొంచెం ఏంటో ఈరోజు బాగా తేలిగ్గానే ఉన్నట్టు అనిపించింది. ఒక్కొక్కసారి నేను బయటికి అలా తిరిగి రావడం వల్ల ఈవినింగ్ అయ్యేటప్పుడు కొంచెం అలసటలాగా అనిపిస్తుంది, కానీ ఇంక ఈరోజు అస్సలు అనిపించలేదు. మొత్తం పనంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అయితే ఇంకా మొత్తం కిచెన్ ప్లాట్ఫాము మొత్తం అంతా నేను క్లీన్ చేసుకుంటున్నానండి. మొత్తం క్లీనింగ్ అయిపోయింది అనుకోండి, ఒక పని అయిపోద్ది అనమాట. అదైతే నా పక్కనే ఉందండి ప్రియా, అదిగోండి నించొని చూస్తుంది. ఆంటీ ఎందుకంటే ఇప్పుడు నైటే మొత్తం అంతా తుడిచేసుకుంటున్నారంటే ఇంక పని అది ఏం లేదు కదమ్మా, మార్నింగ్ లెగిసేటప్పటికి నాకు ఎందుకో పని అంతా లేనట్టు అనిపిస్తుంది, ఇంక అందుకనే ఇదంతా తుడుచుకుంటున్నాను అనేసి అన్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఏమీ జరగలేదు కదా, జస్ట్ ఏవో ఇంట్లో వండుకున్నది చూసిందే పెడుతున్నాను అని అయితే అనుకోకండి. నా వీడియో కోసం వెయిట్ చేసే వాళ్ళ కోసం అయితే నేను ఇలా వీడియో అయితే తీసి నేను పెట్టాను. మళ్ళీ రేపటి మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.